శ్రీమాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరి కోసం అయితే ఒక మంచి అమ్మవారి మంత్రంతో మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని గనక మీరు 27 సార్లు జపించారు అంటే జీవితంలో కోల్పోయిన సంతోషాలు అనేవి, జీవితంలో కోల్పోయిన ఆనందం, ఐశ్వర్యం మొత్తం తిరిగి వస్తాయండి. అంత శక్తివంతమైన అమ్మవారి నామంతో కూడుకున్నటువంటి మంత్రం అన్నమాట. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా 27 సార్లు జపించండి. మంగళవారం, శుక్రవారం రోజుల్లో మొదలుపెట్టి జపించటం 21 రోజుల పాటు జపించారు అంటే మీ యొక్క సంతోషానికి అవధులు ఉండవన్నమాట. అమ్మ అంతటి ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని మీకు కలుగజేస్తారు. కాబట్టి ఈరోజు నెలవంక మంగళవారం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించండి. మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఏ టైంలో జపించాలి అని చాలామంది సందేహం ఉండొచ్చండి. ఇప్పుడు పెట్టిన వీడియో కాబట్టి మీరు సాయంత్రం వేళల్ని జపించండి, నెలవంకని చూస్తూ జపించండి. ఇంకా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో యూజ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క మంత్రంతో మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోవాలని, అమ్మ మీ యొక్క ఆనందానికి అవధులు లేనంత ఐశ్వర్యాన్ని కూడా తోడుగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా జపించవచ్చండి. ఇవాళ కుదరలేదు అనుకున్న వాళ్ళు రేపటి రోజున ఉదయాన్నే 5 గంటల లోపైనా, లేదు అనుకుంటే సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత అయినా ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఆ మంత్రం ఏమిటనేది కూడా నేను వీడియోలో మీకు క్లారిటీగా ఇస్తానండి. స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా జపించడానికి ప్రయత్నించండి. ఒకవేళ మాకు చెప్పుకోవడానికి రావట్లేదమ్మా, నోరు తిరగట్లేదు అనుకున్న వాళ్ళు ఒక బుక్ పైన 21 రోజుల పాటు 27 సార్లు, ప్రతిరోజు కూడా 27 సార్లు అనేది రాయడానికి ప్రయత్నించండి. చాలా మంచి యొక్క అమ్మవారి యొక్క ఆశీర్వాదం అనేది పొందుతారనమాట. జీవితంలో ఈ మునుపెన్నడూ లేని ఆనందాల్ని, సంతోషాల్ని, ఐశ్వర్యాన్ని ఆ వారాహి తల్లి మనకి ప్రసాదిస్తారనమాట. దానికోసమైతే ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. ఇప్పుడైతే నేను ఈ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలాంటి నియమాలు పాటించకుండా ఈ యొక్క మంత్రాన్ని జపించి మీ కోరికలు తీర్చుకోవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం చాముండాయై నమః. ఓం ఐం గ్లౌం చాముండాయై నమః. విన్నారు కదండి, అమ్మవారి యొక్క ఎంతో శక్తివంతమైన మంత్రం. ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video. స్వస్తి.